Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలోని మున్సిపాలిటీ పరిధిలోని పక్కనే ఉన్న కొత్త లక్ష్మీపురం నగరం గ్రామాల్లో సినిమా హీరో ప్రచారం. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్కి సోదరుడు సినిమా హీరో అయిన సాయిరాం శంకర్ ఈరోజు సాయంత్రం కొత్త లక్ష్మీపురం నగరం గ్రామాల్లో ఫ్యాన్ గుర్తుగా ఓటేసి తన అన్నను గెలిపించాలని, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రావాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పథకాలపై ప్రచారం కలిగిస్తూ ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తారు ఆయన. ఆయనతో పాటు వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, ఎమ్మెల్యే సుర్ల చంద్రశేఖర్, స్థానికంగా ఉన్న నాయకులు లోవప్రసాద్, వేణుగోపాల్, అడిగర్ల రాజు, శ్రీరాము, అదేవిధంగా గురంద్రపాలెం సర్పంచ్ చిన్నబాబు, నీలంపేట నుండి చిన్నప్పలనాయుడు, పెదప్పలనాయుడు, ఎన్నవ రమణ, చిట్టుపల్లి గ్రామం నుండి ఓయల్పురం సర్పంచ్ బుడ్ బంటు నాగేశ్వరరావు తదితరులు కూడా ఈయనతో పాటు ఉన్నారు. అయితే ఈయనతో పాటు మరికొంత యువత కూడా కార్యక్రమంలో ఆయనతో పాటు ఉన్నారు. ఏదేమైనప్పటికీ గత రో కొద్ది రోజులుగా నియోజకవర్గంలో ఇతను ప్రచారం హో జోరైతే పెంచుకొచ్చారు. దీంట్లో భాగంగానే నర్సీపట్నం మండలం ఒకరోజు, మాకవరపాలెం మండలం ఒకరోజు, నాతవరం ఒకరోజు, గొలుగొండ ఒకరోజు, ఇలా రోజుకొక రోజు మండలం చొప్పున ఈయన షెడ్యూల్ మారుస్తూ వస్తున్నారు. ఒక విధంగా గ్రామాల్లో సినిమా హీరో స్థాయిలో తిరగడం కొంచెం ఇబ్బంది అయినప్పటికీ తన అన్న కోసం ప్రయాసపడుతూ ఎలా అయినా మరొకసారి ఎమ్మెల్యే అవుతారని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తారు. ఆయనతో పాటు నాయకులందరూ కూడా సహకరించారు. దీనికి గ్రామంలో మంచి స్పందన లభించింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to T V eight Vizag. Me M A Raju.
గడప గడపలోకి నేరుగా సాయం.
Song mixed by D J.